హలో ఫ్రెండ్స్, నమస్తే. గోల్డ్ లోన్ తీసుకున్న వారికి RBI బంపర్ గుడ్ న్యూస్, ఎగిరి గంతేయడం ఖాయం. ప్రస్తుతం చాలామంది అత్యవసరంగా డబ్బు అవసరం పడినప్పుడు గోల్డ్ తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటున్నారు. అలాగే గోల్డ్ లోన్స్ పెరగడం కారణంగా చాలా బ్యాంక్ దీన్ని దృష్టిలో పెట్టుకుని లోన్ ప్రాసెస్ పే కూడా సులభతరం చేశాయి. అవసరాలను బట్టి గోల్డ్ లోన్ ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు. అలాగే ఈ లోన్ తీసుకునే వారి శాతం పెరగడంతో RBI కీలక నిర్ణయం తీసుకుంది. అయితే లోన్ తీసుకుంటే వాయిదా పద్ధతిలో చెల్లించే అవకాశం లేకుండా పోయింది. గోల్డ్ లోన్ తీసుకున్న వారికి Reserve Bank of India R B I త్వరలో గుడ్ న్యూస్ తెలుపబోతుంది. ఈ లోన్ తీసుకున్న వారు వాయిదా పద్ధతి అంటే ఈఎంఐ ద్వారా చెల్లించే పద్ధతిని కూడా తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం చాలా గోల్డ్ లోన్ కంపెనీలు బుల్లెట్ రీపేమెంట్ ఆప్షన్ ద్వారా చెల్లించే ఆప్షన్ అందిస్తుంది. దీని ద్వారా గోల్డ్ పెట్టి అమౌంట్ తీసుకున్న లోన్ అమౌంట్ ఒక్కసారి చెల్లించాల్సి ఉండేది. దీనికి సర్టెన్ టైం పట్టేది. అలాగే గోల్డ్ లోన్ తీసుకునేవారు టెన్యూర్ పూర్తయిన తర్వాత తిరిగి డబ్బులు చెల్లించేవారు. దీనివల్ల లోన్ తీసుకున్న వారి వద్ద డబ్బులు ఉన్న కట్టే పరిస్థితి లేకపోయింది. అంతేకాని వడ్డీ మొత్తం కూడా చెల్లించేవారు. ఇటీవలే గోల్డ్ లోన్లో భాగంగా జరిగిన అవకతవకలను దృష్టిలో పెట్టుకుని RBI ముందుగా వడ్డీ కింది తక్కువ మొత్తం అమౌంట్ చెల్లించి గోల్డ్ విడిపించుకుని ఈఎంఐ ఆప్షన్ ద్వారా పూర్తి అమౌంట్ చెల్లించే సదుపాయాన్ని తీసుకొస్తుంది. హలో.